ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో కార్తీక పౌర్ణమి రోజు నక్షత్ర దీపారాధన ఎలా వెలిగించాలి, ఎందుకు వెలిగించాలి, దీపాలు కొండెక్కిన తర్వాత ఏమి చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. కార్తీక మాసము హరిహరులకు ప్రీతికరమైనది. ఈ మాసంలో శివకేశవులకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ మాసము నదీ స్నానము, దీపారాధన, దీపదానాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది. అంతేకాదు, ఈ నెల మొత్తంలో ఒక్కో రోజుకు ఒక్కో విశిష్టత ఉంది. ముఖ్యంగా ఈ మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. పురాణాల ప్రకారము కార్తీక పౌర్ణమి రోజునే ఈశ్వరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని సంహరించాడు. అందుకే దీన్ని త్రిపుర పూర్ణిమ అని అంటారు. కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు దీపాలను వెలిగించడం మంచిది. ఒకవేళ కుదరకపోతే ఇరవై ఏడు దీపాలు వెలిగించాలి. ఈ దీపాలకు ఇరవై ఏడు నక్షత్రాలు అని అర్థం. అయితే అన్ని దీపాలను వెలిగించడం సాధ్యం కాకపోతే తొమ్మిది దీపాలనైనా వెలిగించాలి. నక్షత్ర దీపం ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. ఆలయం ప్రాంగణంలో దీపం పెట్టే ప్రదేశాన్ని శుభ్రం చేయాలి. పసుపుతో అలంకరించాలి. అనంతరము నక్షత్ర ముగ్గు వేయాలి. నక్షత్ర ముగ్గుకు నాలుగు వైపులా రెండు గీతలు గీయాలి. ఇలా నక్షత్ర ముగ్గు వేస్తే దానికి ఇరవై ఏడు బిందువులు వస్తాయి. ఈ ఇరవై ఏడు బిందువులు కూడా ఇరవై ఏడు నక్షత్రాలను సూచిస్తాయి. ఈ నక్షత్ర ముగ్గులో ఇరవై ఏడు బిందువులు ఉన్న చోట పసుపు కుంకుమ ఉంచి ఇరవై ఏడు తమలపాకులు ఉంచి వాటి మీద ఇరవై ఏడు మట్టి ప్రమిదలు ఉంచాలి. ఆ మట్టి ప్రమిదలకు గంధం కుంకుమ బొట్లు పెట్టాలి. అనంతరము నువ్వుల నూనె పోసి రెండు లేదా మూడు ఒత్తులు వేసి ఏకహారతితో దీపాలు వెలిగించాలి. మట్టి ప్రమిదల స్థానంలో పిండి దీపాలు కూడా వెలిగించవచ్చు. పిండి దీపాలు అంటే బియ్యం పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి తయారు చేసినవి. ఒకవేళ పిండి దీపాలు వెలిగిస్తే అందులో ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తిని వేసి వెలిగించాలి. మట్టి ప్రమిదలు, పిండి దీపాలు లేకపోతే ఇరవై ఏడు ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఉసిరికాయల మీద కొద్దిగా చెక్కు తీసి దాని మీద ఆవు నెయ్యిలో ముంచిన కుంభ వత్తిని వేసి దీపం వెలిగించాలి. అయితే దేవాలయాలకు వెళ్ళలేని వారు కూడా ఇంటి వద్ద ఈ నక్షత్ర దీపాన్ని వెలిగించవచ్చు. అయితే ఇంటి వద్ద ఇరవై ఏడు ప్రమిదలు వెలిగించడం సాధ్యం కాదు అనుకున్నప్పుడు మరో పద్ధతిని కూడా పాటించవచ్చును. దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఇంటి ఆవరణలో పీట ఏర్పాటు చేసుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నక్షత్ర ముగ్గు వేయాలి. ఆ ముగ్గు మధ్యలో నవధాన్యాలను కుప్పగా పోయాలి. ఆ నవధాన్యాల కుప్ప మీద పెద్ద మట్టి ప్రమిదను ఉంచాలి.
ఆ ప్రమిదలో ఆవు నెయ్యి, నువ్వుల నూనె, ఆముదాన్ని సమభాగాలుగా పోయాలి. ఆ తర్వాత మూడు రంగులు కలిగిన నూలు వస్త్రాన్ని తీసుకొని పేని ఒకే వత్తిగా చేసుకోవాలి. ఆ వత్తిని ప్రమిదలో ఉంచి దీపం వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ఇంటి పూజా మందిరంలో ఆవు నెయ్యి, విప్ప నూనె కలిపి దీపం పెట్టాలి. కార్తీక పౌర్ణమి రోజు ఈ శక్తివంతమైన నక్షత్ర దీపాన్ని దేవాలయంలో లేదా ఇంటి ప్రాంగణంలో వెలిగిస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాలు అనగా ఇరవై ఏడు నక్షత్రాల అనుగ్రహం లభించి గ్రహ నక్షత్ర దోషాలన్నీ తొలగిపోతాయి. దీపాలు కొండెక్కిన తర్వాత ఏం చేయాలో తెలుసుకుందాం. ఇంటి వద్ద నక్షత్ర దీపాలు వెలిగించిన వారు కొండెక్కిన తర్వాత ఆ దీపాలను మరుసటి రోజు ఉదయం తలస్నానం చేసి ముందుగా అక్కడ ఏర్పాటు చేసిన దీపాలను తీసి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఓ వస్త్రంతో ముగ్గు మొత్తాన్ని దగ్గరకు అని తీసి పక్కన పెట్టాలి. ఇలా పక్కకు పెట్టిన ప్రమిదలో ముగ్గు మిశ్రమాన్ని ఎవరూ తొక్కని చోట చెట్ల మొదల్లో వేయాలి. లేదంటే పారే నీటిలో వదిలిపెట్టాలి.